ఈరోజు నేను పచ్చి బఠానీలతో పూరీలను చేస్తున్నానండి. చూడండి, ఇది ఎంత క్రిస్పీగా ఉందో. లోపల స్టఫింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ సూపర్ టేస్టీ పచ్చి బఠానీ మసాలా పూరీని ఎలా చేసుకోవాలో మీకు ఇవాళ చూపిస్తాను. రెండు కప్పుల గోధుమ పిండి, ఇక్కడ వైట్ వీట్ ఫ్లార్ యూస్ చేస్తున్నాను నేను. ఒక టీ స్పూను వాము, రుచికి తగినంత ఉప్పు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్. ఆయిల్ వేసి కలిపిన తర్వాత ఇలా పిడికిలు కట్టాలన్నమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా పూరి పిండిలా గట్టిగా తడుపుకుని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. మిక్సీలోనికి నాలుగు పచ్చిమిర్చి, రెండించుల అల్లం ముక్కలు, ఒక కప్పు బఠానీలు, పచ్చి బఠానీలు, రుచికి తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్లు తెల్ల నువ్వులు, ఒక టీ స్పూను సోంపు, ఒక టీ స్పూను ధనియాల పొడి, అర టీ స్పూను మిరియాల పొడి, ఒక టీ స్పూను చాట్ మసాలా, రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసి గుప్పెడు కొత్తిమీరను వేసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇందులోనికి ఒక టీ స్పూన్ జీలకర్రను వేసుకుని జీలకర్ర చిటపటలాడిన తర్వాత మనం ఇందాక చేసుకున్న పచ్చి బఠానీ పేస్ట్ను ఇందులోనికి వేసేసేయాలి. ఇందులోనికి ఒక కప్పు నీళ్లు పోసి దీన్ని విజిల్ పెట్టి సిమ్లో ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని దగ్గర పడేంత వరకు దీన్ని అడుగంటకుండా అప్పుడప్పుడు కలుపుకుంటూ చివర్లో ఇందులోనికి గుప్పెడు కొత్తిమీర వేసి కలుపుకుని చల్లారడానికి పెట్టేసేయాలి. చల్లారిన తర్వాత ఈ బఠానీ మిక్స్చర్ను ఇలా లడ్డూల్లాగా చేసుకున్నాను నేను. పిండిని కూడా ఇలా నేను ముద్దలు చేసుకున్నాను. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకుని ఇలా అన్నిటినీ చేసి మనము పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా డస్ట్ చల్లుకుని ఒక్కొక్క ఫిల్లింగ్ని తీసుకుని దీన్ని పతలాగా పూరీ షేప్లో ఇలా రౌండ్గా పూరీ షేప్లో తిక్కుకోవాలి. అన్ని
ఇలా అన్ని పూరీలను తిక్కుకున్న తర్వాత
ప్యాన్లో ఆయిల్ తీసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోనికి ఒక్కొక్క పూరీని వేసుకుంటూ దీని మీదకి ఇలా ఆయిల్ని వేసుకుంటూ కాల్చుకోవాలండి. ఇరువైపులా మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ పూరీలను మనము బయటికి తీసేసేయాలి. ఇలా అన్ని పూరీలను మనము చేసేసుకోవాలి. ఇప్పుడు మన పచ్చి బఠానీ స్టఫింగ్ పూరీలు తినడానికి సిద్ధంగా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.